ఉండాలి ఎవరికి మద్దతుగా ఉండాలి మనం అందరం కూడా కడప లోపల కులం కడప బయటకు వచ్చినాక మనం అందరం హిందువులో జయ శ్రీరామ్ జయ శ్రీరామ్ అందరం కూడా అరలక్ష గెలిపించుకుంటే ఒకటే ఒక విషయం చెప్తా ఉన్నాను పాలమూరు రంగారెడ్డి అక్క సోదరి అరుణమ్మ పాలమూరు పార్లమెంట్ అభ్యర్థిగా ఇక్కడికి ప్రచారం రావడం జరిగింది అందులో భాగంగా శ్రీమతి నవనీత్ కౌర్ గారు ఇక్కడికి రావడం జరిగింది ఇక్కడికి విశేష అశేషమైన జనము యువకులు అమ్మలు అక్కలు చెల్లెళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అక్కలందరికీ ఒక మాట చెప్పదలుచుకున్నా అమ్మా మీ అందరూ నాకు ముప్పై 40 వేల ఓట్లేసిరు సింగిల్ గా సిగ్మా ఎప్పుడైనా సింగిల్ గానే వస్తాయి ఈ శివంగి ఈ మొయింది శివంగి మా అత్త ఒక శివంగి ఈ శివంగి కూడా సింగిల్ రేవొడ్డిరి బ్రహ్మా కవి సింగిరే రేవొడ్డిరి 100000ల కొడన ఒక ఆడా పిలేని పట్టుకొని ఆత్మ గౌరవ ఉన్న అడ్డగోగా మాట్లాడు గుర్తుంచుకో ఇదే మహిళల కోసం పోరాటం ముందు పెట్టింది అలా అరుణమ్మ ఈ ఘట్టం నుంచి చెప్తున్నా ఇక ముందు ప్రతి శక్తి ప్రతి ఆడవేళ లక్ష్మీదేవిపల్లి నిజమాయన నిర్మాణం జరుగుతుంది మన చాంత్ దగ్గరకి నీళ్లు ఆ నీళ్లు తీసుకొచ్చేటటువంటి ధైర్యం దమ్ముటది కేవలం అర్ణట్టారికి అని చెప్పేసి మీ అందరి మీద తెలియజేస్తా ఉన్నాను అలాంటి అర్ణట్టడు పోయిన సంవత్సరం కేవలం యాభై ఐదు వేల ఓట్ల తక్కువ ఓట్లతో ఓడగొట్టుకున్నాం ఇక్కడ శాంత్ కూడా ఆ రోజు ఇంతమంది లేము కానీ నలభై మూడు వేల ఓట్లు ఇక్కడ నుంచి మనం శాంత్ నుంచి అక్కకు ఓటేశాం ఈసారి ఇక్కడ షాద్ నుంచి లక్షకు పైన అక్కకు ఓటేసి అందరూ గెలిపియాలని చెప్పేసి మీ అందరూ ఒక్కసారి చక్కకతో అక్కకు మద్దతు ఇవ్వాలని చెప్పేసి ఆ యొక్క విశ్వాసాన్ని మీరందరూ కూడా కలిపియాలని చెప్పేసి కోరుకుంటారు రావాలి మీకు అరునామ గారిని చాలా సేకరిస్తూ ఉన్నారు ఇప్పుడు కాలేజ్ రోడ్ మీకు రోడ్ కు మనం చేస్తున్నాము నిజంగా